శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 12వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటాయని పరిశీలించినప్పుడు, మరి ప్రస్తుతం ఈ వారం అంతా కూడా రాశి అందే వక్ర గమనంలో సంచరిస్తున్నటువంటి కుజుడు జాతకుడు ఏ విషయాన్నైనా చాలా వేగంగా పౌరుషంగా పని పూర్తి చేయాలని అనుకుంటాడు. చిన్న సంఘటన కూడా చాలా సీరియస్గా తీసుకొని దాని యొక్క లోతుల వరకు వెళ్ళి ఆ సమస్య పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో ఎవరు చెప్పినా వినకుండా తను అనుకున్నదే సాధించే విధంగా జాతకుడు మొండి పట్టుదలతో తన యొక్క ప్రయత్నాలు నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. కొన్ని విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ కూడా తన ఫందాలో తాను నడిచే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో జాతకునికి విశేషమైనటువంటి గుర్తింపు రావడం జరుగుతుంది. చాలామంది ప్రశంసలు అందుకోవడం జరుగుతుంది. కొన్ని విధాలుగా కొన్ని రకాలుగా విమర్శలు వచ్చినప్పటికి కూడా దానిని లెక్క చేయకుండా జాతకుడు తన మార్గంలో తను వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. తన సహ ఉద్యోగుల్ని అధిగమించి కార్యసాధనలో నెంబర్ 1గా ఉండే అవకాశం ఉంది. దానికి తోడుగా ఇంచుమించుగా జనవరి 14వ తారీఖు వరకు కూడా ధనాధిపతి రవి 6వ స్థాన సంచారం చేయడం వల్ల అటు ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ వ్యక్తిగత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు విజయావకాశాలు లభిస్తాయి. చిన్న చిన్న ఆర్థిక లావాదేవీలు కానీ కోర్టు సమస్యలు కానీ ఎటువంటి బంధువులతో విభేదాలు ఉన్నా అవి జాతకుడికి అనుకూలంగా మారే అవకాశం ఉన్నది. అలాగే జాతకుడు తన నైపుణ్యంతో తన ధనార్జన కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. తను సంపాదించిన ధనాన్ని చాలా వరకు ఇతరులకి సహాయపడే విధంగా జాతకుడు నెరవేర్చుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తి వ్యాపారంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. జనవరి 14 తర్వాత రవి సప్తమ స్థానంలో మకర సంక్రమణం నుంచి జాతకుని యొక్క హోదా ఇంకా పెరిగే అవకాశం ఉంది. జాతకురాలు స్త్రీ అయి ఉంటే వ్యక్తిగతంగా ఆమె భర్తకి గొప్ప హోదా లభించడం వల్ల చాలా బిజీగా ఉండడం వల్ల సాధారణంగా ఇద్దరి మధ్య కూడా చిన్నపాటి గ్యాప్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు ఆకస్మికంగా పుట్టింటి ధనం కానీ పుట్టింటి వారి దగ్గర నుంచి సహాయ సహకారాలు కానీ లభించే అవకాశం ఉంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి స్థిరాస్తి మీ పేరున మారడం కానీ మీరేదన్నా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం ఈ వారంలో చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఈ karkataka రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి పుట్టింటి వారి దగ్గర నుంచి రావాల్సిన ధనం కానీ ఆస్తి కానీ నగలు కానీ చాలా వరకు వచ్చే అవకాశం ఉంది. మీరు ఊహించిన దానికన్నా అధికమైనటువంటి ఫలితం ఈ రాశి వారికి పొందే విధంగా ఈ గ్రహస్థితి రావడం జరుగుతుంది. మరి గురువు కూడా లాభస్థానంలో సంచరించడం వల్ల మరి జాతకుని యొక్క సంతానం ద్వారా అభివృద్ధికరమైనటువంటి వార్తలు వినడం జరుగుతుంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలం మీకు మీ సంతానం ద్వారా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ భాగ్యాధిపతి లాభస్థితి వక్రగమనం ఉండడం వల్ల విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు కానీ, మీ యొక్క సంతానం పిల్లలు కానీ, మీ శిష్యులు కానీ, మీ యొక్క ఫాలోవర్స్ కానీ, లేదంటే మీరు చిన్నవారై ఉంటే మీ తండ్రి గారు గురువు సమానులైనటువంటి వ్యక్తులు మీకు మీ యొక్క శ్రేయస్సుకు సహకరిస్తారు. మంచి గైడెన్స్ ద్వారా మంచి విషయాలు తెలుసుకోవడం ద్వారా ఫ్యూచర్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నంగా ఈ లాభస్థానంలో ఉన్నటువంటి గురువు మీకు సర్వదా వెంట ఉండి రక్షించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. బట్ కొన్ని రోజుల పాటు ఉన్నటువంటి అష్టమ శని మరి మీకు కొద్దిపాటి ఇబ్బందులు చాలా వరకు రావాల్సినటువంటి మధ్యలో ఆగిపోవడం, మరి మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైనటువంటి మార్కులు పరీక్షలో పొందకపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఇది ఒక లెసన్గా నేర్చుకొని ఇంకా కష్టపడటం వలన పోగొట్టుకున్నటువంటి మీ యొక్క ప్రతిభని తిరిగి మళ్ళీ పొందగలుగుతారు. చిన్న చిన్నగా ఏదేమైనా మరి karkataka rashi వారికి ప్రస్తుతం కుజుడు వక్ర గమనంలో ఉన్నంత వరకు మరి ఏదైనా సాహస వృత్తుల్లో ఉన్నవాళ్ళు, అలాగే వాహనాలు వేగంగా నడపడం కానీ, ప్రమాదకర ప్రయత్నాలు చేయడం కానీ జాగ్రత్తగా ఉండవలసినటువంటి వ్యవహారం. అలాగే రాహు భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఏంటంటే జాతకుడు చాలా వరకు ఇతరుల ప్రభావం వల్ల, ఏదైనా మిత్రుల ప్రభావం వల్ల చెడు వ్యసనాల వైపు మళ్ళీ అవకాశం ఉంది. దాన్ని కొంతవరకు దూరం పెట్టడం మంచిది. బట్ ఏదైనా గురుబలం ఈ రాశి వారికి ఉన్నంత వరకు ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత ఇబ్బందులు పెట్టినా చాలా వరకు పూర్తిగా ఫైనల్ సక్సెస్ మాత్రం karkataka rashi వారికి రావడం జరుగుతుంది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.